లలిత సహస్రనామాల్లో నాలుగవ శ్లోకం. దాని అర్థం: ఓం శ్రీ మాత్రే నమః. చంపాకశోక పున్నాగ సౌగంధికాల సత్కచ కురువింద మణిశ్రేణి కనట్కోటీరమండిత. అర్థం: చంపాకశోక పున్నాగ సౌగంధికాల సత్కచ సంపంగి అశోక చెంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగినది. కురువింద మణిశ్రేణి కనకోటీరమండిత, కురువింద మణులు వరుస చేత ప్రకాశించుచున్న కిరీటాన్ని ధరించినది. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగా నేర్చుకొని చెప్పాలనుకుంటున్నారా? అయితే మేము పెట్టే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని శ్లోకాలు నేర్చుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.